Vijayalakshmi గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
కృష్ణ వందే జగద్గురు అనుకున్నాం కదండి. ప్రపంచం మొత్తానికి జగద్గురు,
అవును, జగత్తుకే గురువు, అవును,
జగత్కే గురువు. మనకి గీత జగద్గురువుగా ప్రపంచానికి ఎలా అందించగలుగుతారు?
గీత ప్రపంచానికి అంతటికీ గురువు. ఎందుకంటే ఎలా ఉండాలో ఎలా ఉండొద్దో చెప్తుందని కదా. ఇది ప్రపంచంలో ఉన్న అందరినీ కలిపి కట్టి ఒక సూత్రానికి బంధించగలిగేటటువంటి విజ్ఞానం ఈ గీతలో ఉన్నది. అందుకని అంత విజ్ఞానం ఉన్నది.
భగవద్గీతలో అంత విజ్ఞానం,
ఈ రోజుల్లో మనం వరల్డ్ వైడ్ వెబ్ అని ఆ ఇంటర్నెట్ గురించి, అంటే ప్రపంచం అంతా కూడా ఒక వెబ్లో, అంటే ఒక సాలెగూటిలో బంధించబడిపోయింది.
WWW
WWW అని పెట్టుకుని ఆ తర్వాత మనం ఏ సైట్కి వెళ్తామో ఆ సైట్ అడ్రస్ అక్కడ టైప్ చేస్తాము. అప్పుడు ఆ సైట్కి వెళ్తాం, ఆ సైట్లో మనకు కావాల్సిన వివరాలన్నీ చూసుకుంటాం. WWW అంటే అక్కడ ఏంటి? World wide web. అలాంటి వరల్డ్ వైడ్ వెబ్బే మన భగవద్గీత కూడా. ఇది కూడా ప్రపంచంలో ఉన్న అన్ని జీవులకి ఏం కావాలో, ఎలా కావాలో, ఎక్కడ ఏమి చూసుకోవాలో అన్నీ కలిపి గుదిగుచ్చి ఒక చోట పెట్టి, ఇదిగో దీన్ని వాడుకోండి, ఇదే మీకు కావాల్సిన విజ్ఞాన భాండారం, వరల్డ్కంతా విశ్వానికే కావాల్సిన విజ్ఞాన భాండాగారం అన్నట్లుగా అందించారు.
విశ్వానికి మొత్తానికి ఒకటే సూత్రం.
మొత్తానికి అసలు ఎక్కడ ఒకటే సూత్రం. ఎవరైనా ఏమిటి ఏం చేయాలి, గీతను మొత్తం 3 భాగాలుగా విభజిస్తే 18 అధ్యాయాలు మొత్తం 6 6 6గా 3 భాగాలుగా విభజిస్తే, మొదటిది కర్మషట్కం, అంటే కర్మ గురించి చెప్తుంది.
అవును,
అది కర్మ గురించి కర్మ సన్యాసం దాకా, అంటే ఆత్మ సంయమం అక్కడ దాకా చెప్తుంది అది. రెండోది భక్తి షట్కం, ఇది భక్తి గురించి చెప్తుంది. భక్తి ఎలా అవసరం, ఏమేమిటి అనేది, భక్తిలో లక్షణాలు, అసలు భక్తుడు అంటే ఎవరు, అవన్నీ చెప్తుంది అది భక్తి షట్కం 6 అధ్యాయాలు.
6
తర్వాత 6 అధ్యాయాలు జ్ఞాన షట్కం, అది జ్ఞానాన్ని గురించి చెప్తుంది. ఇప్పుడు ఒక్కసారి గమనించండి, కర్మ చెప్తుంది. అంటే కర్మ అంటే ఏమిటి? పని, వర్క్.
పని, వర్క్.
వర్క్ గురించి చెప్తుంది. పని, ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి, ఎవరితో చేయాలి, ఏ లక్షణాలు ఉంటే పని చేయాలి, ఏ విధంగా పని చేయాలి, ఏమి ఆశించి పని చేయాలి, ఏమి ఆశించకుండా పని చేయాలి.
ఓకే,
దాంట్లో మీరు కర్మ గురించి ఏం అడగండి అన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి, దాంట్లోకి రాంది లేదు. వర్క్ అన్నాడు, ఆ విభాగం వర్క్.
వర్క్,
రెండో విభాగం భక్తి. అంటే భక్తుడు అంటే ఎవరు, భక్తి అంటే అసలు వాడికి ఉండాల్సిన లక్షణాలు ఏమిటి, భక్తితో చేయదగింది ఏమిటి, చేయలేనిదేంటి, అసలు దేని మీద భక్తి ఉండాలి, దేని మీద భక్తి ఉండకూడదు, కొన్నిటి మీద భక్తి ఉండకూడదు, కొన్నిటి మీద భక్తి ఉండాలి కదా.
అవును,
అవన్నీ అలాంటివన్నీ కూడా చెప్పేటటువంటిది. భక్తి నుంచి మనం ఏం కోరుకోవాలి, ఏం కోరుకోకూడదు వగైరా అవన్నీ చెప్పేటటువంటిది భక్తి షట్కం. భక్తి అంటే వర్షిప్, ఇంగ్లీష్లో వర్షిప్.
వర్షిప్.
మూడవది జ్ఞానం. ఈ జ్ఞానం అంటే ఏమిటి, అసలు జ్ఞానం అంటే ఏమిటో తెలియాలి కదా. నాకు అవ్వచ్చు ఇవ్వచ్చు అనుకోవటం సరే, కానీ అసలు జ్ఞానం అంటే ఏమిటి, అసలైన జ్ఞానం ఏంటి, శుద్ధ జ్ఞానం ఏంటి, ఆ జ్ఞానం అంటే ఏమిటి, ఆ జ్ఞానం వల్ల మనం ఏం పొందుతున్నాం, ఏమి పొందగలం, దానికి మార్గాలు ఏమిటి, అసలు ఎవడు అసలైనటువంటి జ్ఞాని, ఎవడికి అసలైనటువంటి జ్ఞానం దొరుకుతుంది,
ఆచరణ ఎలా ఉండాలి?
అంతా అవన్నీ చెప్పేది జ్ఞానషట్కం. అండ్ జ్ఞానం అంటే ఏమిటి? విజ్డమ్, వర్క్, వర్షిప్, విజ్డమ్. 3 డబ్ల్యూలు వచ్చాయా మీకు ఇక్కడ?
WWW.
Work చేయండి, పని చేయండి, భక్తితో చేయండి, వర్షిప్తో చేయండి. ఏ పని చేసినా దాని మీద మీకు శ్రద్ధాభక్తులు ఉండాలని అంటున్నారా?
అవునండి.
ఆ పైన అక్కడెక్కడో చూసుకుంటూ ఈ రోజుల్లో పిల్లలు డ్రైవ్ చేస్తున్నారు, చెవిలో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, అక్కడ సిగ్నల్ వస్తుంది, క్రాసింగ్ వస్తుంది, లేకపోతే అటు నుంచి ఇంకొక బండి వస్తూ ఉంటుంది. భక్తి లేకపోతే అక్కడ ఏమవుతుంది? ఏకాగ్రత లేకపోతే ఏమవుతుంది?
చాలా ఇబ్బంది కదండి.
అంటే ఎంత అవసరం నిత్య జీవితానికి. కనుక కర్మ భక్తిగా చేయకపోతే, కర్మ భక్తి రెండు కలిసి ఒకదానితో ఒకటి జమిలిగా పనిచేయకపోతే కలిగే కష్ట నష్టాలు ఏంటి?
ఏకాగ్రత కావాలి, అనుసంధానం అవ్వాలి.
కలికి చేస్తే కలిసే లాభాలు ఏమిటి? లాభాలు ఉపయోగాలు ఏమిటి? మేళ్ళు ఏమిటి? కనుక ఇవి రెండు ఎప్పుడూ కలిసే ఉండాలి. ఈడబ్ల్యూ ఈడబ్ల్యూ విడిపోకూడదు.
విడిపోకూడదు.
ఏ పని చేసినా, ఒక చిన్న గ్లాస్ అక్కడ టేబుల్ మీద పెడుతున్నాం అనుకోండి, టేబుల్ అక్కడ ఉందో లేదో చూసుకోకుండా ఇలా పెడతాం, ఏం చేస్తాం? కింద పడుతుంది, పగులుతుంది.
పడిపోద్ది, పగిలిపోద్ది.
ఆ పెట్టేది ఆ గ్లాస్ ఎక్కడ ఉందని కాస్త భక్తిగా, అంటే కాస్త దాని మీద కాస్త శ్రద్ధ పెట్టి, దాని మీద కాస్త బుద్ధి పెట్టి పెట్టి ఇక పెడితే అది పగులుతుందా?
శ్రద్ధగా, శ్రద్ధ
కనుక నష్టం వచ్చి పని అవుతుంది, పని పెరిగింది కదా.
పగలదు కదా. అవును,
పుస్తకం తీసి అల్మర్లో పెడుతున్నారు, చదివేశారు, చదివేశాక ఇట్లా పెడితే అది ఈ లోపల పేజీ ఇలా విరిగిపోయి నలిగిపోయింది, లేకపోతే విరిగిపోయింది, చిరిగిపోయింది, ఏంటి లాభం? చక్కగా చదివాక, అందుకే మనకి చిన్నప్పుడు పుస్తకం అంటే సరస్వతీ దేవండి, దండం పెట్టుకుని పెట్టండి అన్నారు.
ఇక్కడ శ్రద్ధ లేకే కదా. అవునవును అవును, అన్నిట్లదే.
ఏ చెప్పినా అన్నిట్లో దేవుణ్ణి చూపించారు. దేవుడు అంటే భక్తి, భయమో భక్తో చూపిస్తారని కాస్త శ్రద్ధ భక్తి చూపించి.
అవును,
కనుక ఇవి రెండు విడిపోలేని రెండు అంశాలు, వర్క్, వర్షిప్. ఏ పని చేసినా కూడా, ఏ పని చేసినా కూడా మీరు చిన్న పనే చేయండి, పెద్ద పనే చేయండి, ఎంతో పెద్ద బ్రహ్మాండం బదలే ఎంత పని చేయండి, లేకపోతే అతి చిన్న పని చేయండి, శ్రద్ధగా చేయండి.
WW
ఈ రెండు కలిసి ఉండాలి. మూడోది విజ్డమ్. దీనివల్ల మీకు దీని మీద పట్టు వస్తుందా? జ్ఞానం వస్తుందా?
వస్తుంది, వస్తుందండి.
అదే కదా మన జ్ఞానం. ఓ పుస్తకం చదివారు, ఊరికే ఇలా ఇలా చదివేసి తిప్పి పడేసి అయిపోయిందిలే అనుకుని పడేశారు. ఏమొచ్చింది మీకు ఆ పుస్తకం నుంచి? కాసేపు ఆ పుస్తకం మీద ఉన్న దుమ్ము మీకు అంటుకోవటం తప్ప. పుస్తకం తల కింద పెట్టుకుని పడుకుని నిద్రపోయాం, పుస్తకంలో జ్ఞానం లోపలికి వెళ్తుందా?
రాదు,
పోనీ తల మీద పెట్టుకుని పడుకుని నిద్రపోయాం, కంటికి లైట్ పడకుండా కంటికి అడ్డం పడుతుంది కానీ లోపలికి ఏమన్నా జ్ఞానం వెళ్తుందా?
రాదు, రాదు.
లేదు. అంటే ఏంటి, లోపల ఉన్నదాన్ని మనం బాగా అర్థం చేసుకొని ఉన్నటువంటి ఒక పని చేస్తున్నాం. ఏం పని? పుస్తకం చదవటం. ఆ పుస్తకం చదవటం పూర్తిగా భక్తిగా శ్రద్ధగా చదివితే దాని లోపల ఉన్న జ్ఞానం మనకు అంటుకుంటుంది, అంటుకుని మళ్ళీ జీర్ణించిపోతుంది. ఆ పోయిన వచ్చిన జ్ఞానం ఎవరు పెకలేరు. ఒకసారి మీరు సంపాదించుకున్న జ్ఞానాన్ని ఎవ్వరు తీయలేరు.
ఈనాటి విద్యార్థులకు కూడా అది చాలా ముఖ్య విషయం కదండి.
ఎంత అవసరం, ఎంత అవసరం అంటే అందుకే అంటున్నా, ఎవరికైనా ఏ పని చేసినా ఇంట్లో ఆడవాళ్ళు వంట చేయటం దగ్గర నుంచి
ఆడవాళ్ళు వంట కూడా.
ఎందుకు కాదండి. ముఖ్యంగా మా అత్తగారి గురించి చెప్పాలి. నేను అంతకు ముందు ఎంతోమందిని నేను కూడా బాగానే వంట చేస్తాను, ఎంతోమంది వంట చేసేవాళ్ళని చూశాను. కానీ వంట కూడా శ్రద్ధగా భక్తిగా చేయటం, అంత శ్రద్ధగా చేయటం నేను ఆవిడ దగ్గరే చూసా. అసలు వంటను కూడా ఆవిడ విసుగు, ఛీ ఇవాళ ఈ కూర చేయాల్సి వస్తుందా, ఇదేదో విసుగు ఇక్కడ దొరద పెడుతోంది తరిగితే, లేకపోతే ఇది చేస్తే ఇది ములుగుచుకుంది, ఇలాంటివి ఏమీ లేకుండా ఆవిడ చక్క ఏ పని చేసినా ఎంత శ్రద్ధగా, ఎంత ఇష్టంగా, ఎంత భక్తిగా, అంత ఇష్టంగా వంట చేస్తాను. నేను ఆవిడ చూసి నేర్చుకున్నా. వంట చేయటం వచ్చు, ఇష్టంగా వంట చేయటం ఆవిడ నేను చూసి నేర్చుకున్నా. శ్రద్ధగా ఇష్టంగా అంటే ఇది తిన్నా ఇది అప్పుడు అలా మామూలుగా వంట చేస్తే అది సాదం. సాదం అంటే తమిళం వాళ్ళు వాడుతూ ఉంటారు భోజనం.
హ్మ్. భోజనం.
అది ఇష్టంగా చేస్తే ప్రసాదం.
ప్రసాదం.
అది ఇష్టంగా చేస్తే అదే, ఎందుకంటే వాళ్ళు చక్కగా మంచి మాటలతో మంచి మనసుతో ఇది తిన్నాక నా పిల్లలు పెరగాలి, నా భర్తగా ఆనందంగా ఉండాలి, మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ బాగుండాలి, మా ఇంట్లో ఎవరికో నలుగురికి వారాలు పెడుతున్నాం వాళ్ళందరూ కూడా బాగా పెరిగి చక్కగా చదువుకుని పైకి రావాలి అని కోరుకుంటూ చేస్తామే వంట.
భగవంతుడికి అర్పించేదే.
అది కదా శ్రద్ధ భక్తి రెండు కలిసాయా. అప్పుడు వంట ఎలా చేయాలో, మీది ఏ పద్ధతి, ఏ వంట, ఏ కూర, ఏ పప్పు, ఏ పచ్చడి ఎలా చేయాలో తెలిసిపోయిందా?
అవును. అవునండి.
కొంతమందికి అన్నం వండటమే రాదు. మా అత్తయ్య ఒక ఆవిడ, ఇంట్లో ఒకళ్ళు మెత్తగా తింటారు, ఒకళ్ళు గట్టిగా తింటారు.
హ్మ్.
ఆవిడ ఆ రోజుల్లో కుక్కర్లు, ఆ రోజు గిన్నె కొంచెం ఇలా వంకర పెట్టి వండేది, కిందది మెత్తగా ఉంటుందట, పైది పొడిగా ఉంటుందట.
కొందరు పదును మీద తింటారు. పదునుగా ఉండాలంటారు. ఎంత టెక్నిక్ ఉపయోగించేవాళ్ళు?
జ్ఞానం వచ్చిందా అవసరాన్ని బట్టి?
ఆ జ్ఞానం. చాలా జ్ఞానం.
మరి ఆలోచించండి నిజంగా.
అవును. కొందరు మెత్తగా ఉంటే చిమిడిపోయింది అన్నం మేము తినమంటారు. పలుగ్గా ఉండాలంటారు.
కొంతమంది మధ్యస్థంగా ఉండాలి, కొంతమంది మెత్తదే తింటారు, మేము తినలేం.
ఆ! కొంచెం మెత్తగానే ఉండాలి.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు నవ్వలేరు.
అవునండి. మెత్తగానే ఉండాలంటారు.
ఆవిడ ఎంత ఏ అన్నం కావాలా అని చూసుకుని గిన్నెను అంత వంపులు అంత యాంగిల్లో పొయ్యి మీద పెట్టేది.
ఆ రోజుల్లోనే అంత టెక్నిక్‌గా ఆలోచించి వంట చేస్తాం.
పెట్టడం వల్ల చక్కగా
వంట చేస్తంలో కూడా టెక్నిక్ ఉపయోగించారు.
ఆ పైనది ఒకళ్ళకి పెట్టేది, మధ్యలోది ఒకళ్ళకి పెట్టేది, కిందది ఒకళ్ళకి పెట్టేది.
ముగ్గురికి.
మరి ఇది జ్ఞానం కాదా? వంటలో కూడా మనం భక్తిగా శ్రద్ధగా వండితే కర్మ, వంట అనే కర్మం చేస్తున్నప్పుడు, అన్నం వండటం అనే కర్మం చేస్తున్నప్పుడు ఎంత భక్తిగా వండితే ఎంత జ్ఞానం వచ్చింది ఆవిడకి.
జ్ఞానమే. చాలా చాలా గొప్ప విషయం.
చిన్న విషయం ఇవి మనం ఏదో అనుకుంటాం, నిజంగానే వెళ్తే అంత ఏదో ఉండదు అక్కడ, మనం దాన్ని జీర్ణించుకోవటంలో ఉంది. అందుకనే అభ్యాసం కూసు విద్య అంటారు. అభ్యాసిస్తే చక్కగా పక్షి కూసినట్టుగా మనం కూడా కూసేయగలం ఏదన్నా.
చెప్పండి. అభ్యాసము కూసు విద్య.
అభ్యాసం కూసు విద్య అని సామెత ఉంది మనకి.
ఆ సామెత వివరం చెప్పండి.
అభ్యాసం చేస్తే అంటే బాగా దానిని మనం పూర్తిగా దాంతో ప్రయోగాలన్నీ చేసి అంత చక్కగా దానిని మనం నేర్చుకుంటే, ఎక్సర్సైజ్ చేస్తే అటువంటిదే. తర్వాత ఏముంది, పక్షి ఎలాగ పక్షి కూయటానికి దానికి ప్రత్యేకమైన ట్రైనింగ్ అవసరమా? అది కుయ్య కుయ్య కూస్తూనే ఉంటుంది, కూ కూ అని కూస్తూ ఉంటుంది.
అవసరం లేదుగా.
అలాగే వీళ్ళు కూస్తారు.
ఆ!
కరెక్టే.
అభ్యాసం కూసు విద్య అంటారు. అంత సహజంగా కూస్తుందనమాట. అంతే మరి అవన్నీ ఎలా కూస్తున్నాయో మనకు కూడా ఆ పని చేస్తే అంత తేలిగ్గా మనకు వచ్చేస్తుంది అనమాట.
అనుకరణ.
అంత అంత తేలిగ్గా, అంత తేలిగ్గా రావాలంటే మరి దాన్ని మనం ఎంత జీర్ణించుకోవాలి. కనుక కర్మ చేసేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు వర్షిప్తో చేస్తే విజ్డమ్ మనకి బై ప్రోడక్ట్గా వస్తుంది. బై ప్రోడక్ట్ కాదు, ఇదే మెయిన్ ప్రోడక్ట్.
అదే మెయిన్.
అదే మెయిన్ ప్రోడక్ట్. మనం దాన్ని ఎలా వాడుకుంటాం అనేది బై ప్రోడక్ట్.
మనం ఉపయోగించుకునే విధం. కత్తిచ్చినప్పుడు పండు కోసుకోవచ్చు.
అదే అది ఎలా ఉపయోగించుకుంటాం అనేది బై ప్రోడక్ట్. మరి ఇవి చూడండి, కనుక వరల్డ్ వైడ్ వెబ్ కాదా వర్క్ వర్షిప్ విజ్డమ్ అంటే ఎవరికొద్దు? ఇంగ్లాండ్లో వాడికి వద్దా, జర్మనీలో వాడికి వద్దా, కొరియాలో వాడికి వద్దా, రెండు కొరియాలు అనుకోండి, ఆఫ్ఘనిస్తాన్లో వాడికి వద్దా, మనకే వద్దా?
అందరికీ కావాలి. అమెరికా వాళ్ళకొద్దా? అందరికీ కావాలి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కావాలి ఈ WWW.
కావాలి. WWWతో హ్యాపీగా నేర్చుకుంటే జీవితం బతికేయచ్చు
ఒక్క భగవద్గీత మనం పట్టుకున్న చాలు.
చాలు. అందుకే అది ఏదో అంటరాని పదార్థం, బ్రహ్మ పదార్థం అన్నట్టుగా వెళ్ళకండి. నాకు అసలు అదేమిటో ముందర నన్ను తెలుసుకొని అని వెళ్ళండి.
తెలుసుకోవాలి ముందు,
ఒకసారి తెలుసుకున్నాక తెలిసిపోతుంది ఏంటో.
తెలిసిపోద్ది. ఆచరించాలా వద్దా అన్నది.
అంతే
ఆచరిస్తే జీవితం ఎంత సుఖమయం అవుద్ది, ఆచరించకపోతే ఎంత గందరగోళం అయిపోతాడు మనిషి అన్నది
అంతే. తెలియని దాకా బ్రహ్మ విద్య, తెలిస్తే మామూలు మన విద్యే.
తెలిస్తే మనం ఇచ్చే
స్వధర్మం పరధర్మం అనుకున్నాం కదా, ఇది ఉండాలి.
స్వధర్మంలోనే ఉండాలి.
అది ప్రతివాడికి స్వధర్మం అయిపోతుంది, ఎవరికి కాదు అది, ఎవరికి అక్కర్లేదు.
భగవద్గీత రోజుకొక్క శ్లోకం నేర్చుకున్నా, దాని అర్థం తెలుసుకున్నా జీవితము సుఖమయం అయిపోతుందండి.
చాలు మనకి కొంచెం తెలిస్తే ఇంకోసారి ఎప్పుడన్నా చెప్పుకుందాం. ఒక శ్లోకం ఒక ప్రాణాన్ని ఎలా నిలబెట్టిందో భారవి గురించి, భారవి కథ చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. ఒక శ్లోకం ఒక కుటుంబాన్ని నిలబెట్టిందని. ఇలాంటివన్నీ మన శాస్త్రం చదువుతుంటే ఆనాటి కవులు మనకి ఎన్ని వదిలారా అని అనిపిస్తుంది. ఆనాటి ఋషులు, ఆనాటి కవులు, ఋషులు ఏమో మనకు కావాల్సిన మంత్రశాస్త్రం ఇవన్నీ వదిలారు, మంత్రాలు, దేవీ దేవతల గురించి ఇవన్నీ వదిలారు, పురాణాలు ఇవన్నీ. మనకి ఈ కవులు, రచయితలు వీళ్ళందరూ మనకు కావలసినటువంటి నీతి సూత్రాలు, జీవితానికి, జీవన యానానికి కావలసినటువంటి సాధనాలన్నీ వదిలారు.
కవులు మనకి
అవును, మరి భారవి గురించి అన్నప్పుడు ఇలాంటివన్నీ ఈ సుమతి శతకర్త ఎలా బతకాలో ఎలా బతకద్దో చెప్పాడా?
మన జీవితంలో ఎలా ఉండాలి అన్నది కవులు చెప్పారు.
మన జీవితంలో ఎలా బతకటానికి సులువులు నేర్పించారు కవులు. ఇది తప్పు, ఇది చేయకండి, ఇది ఒప్పు, ఇది చేయండి అని చెప్పించారు వాళ్ళు మనకి.
కవులు చెప్పిన నీతి.
కవులు చెప్పిన నీతి, కవులు ఉదాహరణలు సహితంగా చెప్పారు ఇలాంటివన్నీ. ఇప్పుడు అలాంటి వాడు లేని చోట ఉండకు అని చెప్పాడా కవి? సుమతి శతక బద్దెన శతకకర్త? మరి వేమన అలా కొన్ని చెప్పాడా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. కొడుకు ఎలా ఉండాలో అని కుమార శతకం చెప్పింది, కూతురు ఎలా ఉండాలో కుమారీ శతకం చెప్పింది, సూర్యుడు గురించిన బోలెడు భాస్కర శతకం చెప్పింది, నరసింహుడు గురించిన బోల్డు నరసింహ శతకం చెప్పింది. ఇవన్నీ పద్యాలు కాదండి.
పద్యాలు. కవులు మనకు చాలా నేర్పించారు.
రామదాసు రాముడు గురించి దాశరథి కరుణాపయోనిధి అని శతకం చెప్పలేదు? ఎన్నో వాళ్ళు భక్తులుగా, కవులుగా, రచయితలుగా తర్వాత తరాల వాళ్ళకి వాళ్ళు ఏమి చేస్తున్నావు, నా కాంట్రిబ్యూషన్ నేనేం వదులుతున్నా అని అన్నీ వదిలేసి వెళ్ళని వాళ్ళండి.
ఋషులు చెప్పింది చెప్పండి అండి.
ఋషులు ఇన్ని పురాణాలు ఇచ్చారు, ఇన్ని మంత్రాలు ఇచ్చారు. ప్రతి మంత్రము ఋషి ప్రోక్తమే కదా. గాయత్రి మంత్రం ఇచ్చింది విశ్వామిత్రుడు కాదా?
అవును, గాయత్రి మంత్రం ఇచ్చారు.
మరి ఏవి ఒకటి చెప్తున్నా, ఆ స్తోత్రం చెప్తూనే కింద ఫలశ్రుతి చెప్పారా?
అవును, ఒక్క స్తోత్రం పఠించిన దాని ఫలం ఎంతో చెప్తున్నారు. ఫలశ్రుతి చెప్తున్నారు.
మరి
ప్రతి స్తోత్రానికి ఫలశ్రుతి.
చెప్పారా? అంటే ఇది చేయండి, ఇది వస్తుందని చెప్తున్నారు. కానీ అది చేసే విధానం కానీ అన్నీ కూడా దాంట్లోనే. ఏ స్తోత్రమైనా మూడు భాగాలుగా ఉంటుందండి. మొదటి భాగం ఎలా చేయాలి, ఎలా వచ్చింది. రెండో భాగం ఏం చేయాలి, మూడో భాగం ఏం వస్తుంది,
ఎలా చేయాలి,
ఎందుకు వచ్చింది, ఎలా చేయాలి. రెండోదేమో ఏం చేయాలి అంటే యాక్షన్, డైరెక్ట్ యాక్షన్.
ఏం చేయాలి.
మొదటిదేమో ప్రిపరేషన్, రెండోదేమో యాక్షన్, మూడోదేమో దాని రిజల్ట్.
మనకు ఋషులు ఇంత మంచివి ఇచ్చారు, కష్టపడకుండా, తపస్సు చేయకుండా.
ఇచ్చారు కదా కష్టపడకుండా. వాళ్ళు ఏమన్నారు, మేము ఇంత చేసి ఎంత చేసి కష్టపడి మన భావితరాలు కావాల్సినట్టుగా ఇంత చేసి ఇచ్చాం, ఇక మీరు వాడుకోండి అన్నారు.
కవులు చాలా మంచి విషయాలు చెప్పారు, ఋషులు మంచివి ఇచ్చారు, వండి ఇచ్చారు.
కంచంలో చక్కగా సిద్ధాన్నం వండినట్టు మనకి వడ్డించి పెట్టారు.
మనం ఉపయోగించుకోవాలి.
ఉపయోగించి
అంటే మనం తింటూ ఆస్వాదించాలి, అంటే మన నోటితో పలుకుతూ ఆస్వాదించాలి.
ఆస్వాదించాలి. పలుకుతూ, కొన్ని చేస్తూ కొన్ని పలుకుతూ, ఇవన్నీ ఇంద్రియాలే కదా, వాటిలతో చేసుకుంటూ రావాలి.
చాలా గొప్ప విషయాలండి. ఋషుల గురించి బాగా చెప్పారు, కవుల గురించి బాగా చెప్పారు.
Thank you. నమస్తే.